Good morning నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా.
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది మొద నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కొంపలు.
1 2 3 4.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
5.5 అడుగుల సాంప్రదాయం తను, 50 కిలోల తెలుగుతనం తను, 56 అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి. మా ఇంటికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే 5 ఏళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు? Hey paper boy!
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను.
అవును, పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా?
అవునండి.
సరే, అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో.
మీకు ఇబ్బందిగా?
పర్లేదులే.
సరే.
హలో పేపర్ బాయ్, నీ పేరేంటి?
రవి అండి.
రవి, నీ హాబీ చాలా బాగుంది, కంటిన్యూ చేసుకో.
కాకా, 4 స్పెషల్ చాయ్.
నాకు బూస్ట్.
ఓకే.
వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎగ్జైట్మెంట్? కుంపదీసి ధరణి గాని మాట్లాడిందా ఏంది?
మాట్లాడడం కాదురా, కాన్వర్ట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా, రేపటి నుంచి కంటిన్యూ చేసుకోందిరా.
వారిని తన మీద జాలితో ఉంటుందిరా, ప్రేమతో కాదు.
అపశకునం ఎదవా.
రే పతంజలి, ఏదో ఫీల్తో అంది కదరా, అది చాలు నాకు.
నీది కేవలం కాఫీ పార్టీరా, నేను ఈరోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా, కాసుకోండి.
కాక్టైల్ పార్టీయా? దేనికిరా?
నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్లు ఇచ్చా కదా, దాంట్లో పాంప్లెట్లకు బదులు ఈరోజు లవ్ లెటర్ పెట్టేసిన.
అమ్మ కర్రీగా.
ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది, మీరందరు నా మందుకు బానిస అవుతారు. కానీ
ఏంది నువ్వు పోసే కోటర్కే?
నా డార్లింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా కోసమే.
ఏందబ్బా ఇది?
All is well, all is well. నవ్వింది.
రిప్లై ఇస్తా.
ఏదో రచంది రాసేసింది రాయ్. ఆ క్యాచ్ ఎవ్వడు జుల్లా. మీ అందరికంటే ముందు నా లవ్ సక్సెస్ చేసి చూపించా. నన్ను కర్రోడు అంటారా, మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా. ఎలా ఏసునాదా ఏడుకొండలు కూడా షిరిడి వాస.
చూసించాలి కానీ ఓపెన్ చేయవా?
చూసి తట్టుకునే శక్తి ఉందారా?
అబ్బా
నువ్వు ముందు తెరురా.
గుండెలు జాగ్రత్త రే, షాక్తో ఆగిపోగలవు. అబ్బా రే వదలండి రా, ఇది నా పర్సనల్ రా.
పట్రా చెయ్యి. ఫ్రూట్ డైట్లో ఉందేమో.
రే షాక్ అవకురా, నీ తొక్కలో అని నీకు అర్థమయ్యేలా చెప్పింది అంతే. ఇదిగో పెట్టుకుని వాసన చూసుకో. దోవలు తీరింది ఎదవకి.
ఏ తొక్కలేం చూసావు రారా.
అవును నానా, సడన్గా కారు ఆగిపోయింది, క్యాబ్లో వెళ్తానులే. లొకేషన్ షేర్ చేస్తున్నాను, మెకానిక్ని పంపించు.
సరే బేటా, be careful.
Oh battery dead.
ధరణి గారు మీరా?
హే పేపర్ బాయ్ నువ్వా? ఏంటిది మార్నింగ్ పేపర్, మధ్యాహ్నం ఆటో, ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగా?
అబ్బే అదేం లేదండి, మా నాన్నకి రోజు వంట బాగాలేదు, అందుకని నేను తీసా. కార్కి ఏమైందండి? ఏదైనా రిపేరా?
అర్జెంట్గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓ రండి, నేను డ్రాప్ చేస్తాను.
ఆటోలో అంత దూరం ఓకేనా?
మీకోసం ఎంత దూరం అయినా ఓకేనండి. రండి కూర్చోండి.
ఓకే.
1 సెకండ్. నాన్న, నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా?
రవి, రవి, ఆన్ the వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపు.
అలాగేనండి. అయినా రిజిస్టర్ ఆఫీస్కి ఒకళ్ళే వెళ్తున్నారు ఏంటండి?
నా ఫ్రెండ్ మ్యారేజ్.
ఓ లవ్ మ్యారేజా?
అవును, ఐఐటి ఖరగ్పూర్లో ఇద్దరు నా క్లాస్మేట్స్. అమ్మాయి కేర్లెట్, అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్.
ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి, తన లవ్ సక్సెస్ అయింది.
4 ఏళ్ళు ఎవరు వెంటైనా పడు, నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఓ, షాప్ క్లోజ్ చేసుందే, ఇప్పుడెలా?
పర్లేదండి, ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఏంటి సడన్గా? అదృష్టం ఆటో ఎక్కితే దురదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా? స్టార్ట్ అవ్వే.
ఏమైంది? నా బ్యాడ్ టైం, నీ బండికి తాకినట్టుంది. వేరే ఆటోలో వెళ్తానులే, బాయ్.
అయ్యో ఎందుకండి ఒక
గా ఇల్లు మాత్రం మస్తు సస్తాలో వచ్చిందిరా.
పోనీ బైక్లో వెళ్దామా?
ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది?
ఒక్క నిమిషం. అన్నా గణేష్ అన్నా, నమస్తే అన్నా.
అమ్మ సత్తా, మేం బాగున్నావా?
బాగున్నా అన్న. అన్న ఒక చిన్న హెల్ప్, ఒక గంట సేపు నీ బైక్ కావాలి.
చెప్పు రవి. అరే తీసుకోపోతాం, మీ ఎండొచ్చినా వానొచ్చినా టైంకి పేపర్ వేస్తాడువి, నీకు బైకేనా చెప్పు, తీసుకోపో.
Thanks అన్నా.
సరే సరే.
Bouquet shop తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి?
2 minutes. అక్క.
ఏంటి రవి ఇలా వచ్చావు? మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి?
అదేం లేదక్క. అక్క, తన నా ఫ్రెండు.
హలో అండి.
అర్జెంట్గా కొన్ని పూలు కావాలి.
ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు, ఈ నర్సరీయే నీదనుకో.
Thanks అక్క. ఎలా చోటు, ఏం చేస్తున్నారు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా? మీ bouquet ready.
Wow Ravi, it's amazing. Original bouquet కన్నా బాగుంది. రవి, అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది. ఓ చలో చలో, టైం అవుతుంది. బాయ్ అండి, thank you so much.
సరే అమ్మా.
Come.
Bye అక్క, ఉంటాను.
అలాగే రవి.